దేవుడు ఏం తీసుకోడంట?
లంచము పుచ్చుకో లంచము పుచ్చుకొనని వాడు.
మళ్ళీ చదవండి. కరెక్ట్ అని చదువుతున్నావమ్మా?
ఆ, ఆ.
దేవుడి గురించే కదా ఇదంతా. మనమేం తప్పుడిపోతున్నామా? ఏమండి ద్వితీయోపదేశకాండం ఎవరు? దేవుడు ఎలాంటోడు?
లంచము పుచ్చుకొనని వాడు.
లంచము అంటే దేవుడికి లంచం ఇస్తామా?
పుచ్చుకొనని వాడు.
హలో హలో హలో, ఇస్తామా ఇవ్వమా? ఒకసారి చెక్ చేసుకోండి. లంచం అంటే ఏంటి? మళ్ళీ అతను అధికారి, ఎవరు? దేవుడు. మనం ఏమైనా ఇచ్చి ఇయ్యో అన్నాం అనుకో, లంచమే. ఇస్తాను అని ఆశ పెట్టావనుకో, ఎవరికి? దాని పేరు మొక్కుబడి. నువ్వు ఇస్తే నేను ఇస్తాను అన్నావు అనుకో, ఇది లంచమే. నువ్వు నాకు అది చెయ్యి, నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు ఉద్యోగం ఇస్తే నాకు ఫస్ట్ శాలరీ ఇస్తాను, లంచం. లంచం. దేవుడు లంచం పుచ్చుకోడంట. మీ పక్క వాళ్ళకి చెప్పండి, గుర్తుంటుంది. మనం ఇవ్వకూడదు కూడా. దేవుడికి లంచం ఇవ్వగలిగిన నరుడు ఉన్నాడా లేడా?